తిరుమణలకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్ మన ఏలూరులో బిడి నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల డ్రెస్సెస్ త్రీ పీస్ సెట్స్ హెవీ పార్టీ వే డ్రెస్సెస్ హాఫ్ సారీస్ బ్రెడ్ లెహంగాస్ అన్ని రకముల చీరలు వెస్ట్రన్ వేర్ లెగ్గింగ్స్ దుప్పటాలు ఇన్నర్ వేర్స్ నైటీస్ నైట్ డ్రెస్సెస్ ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా, 바రిగిన నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును యువతకు ఫ్రెండ్లీ పాకెట్ షాపింగ్ మాల్ రాక్ ఫ్యాషన్స్ మాత్రమే మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది రూపాయలు మాత్రమే మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది రూపాయలు మాత్రమే రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది రూపాయలు మాత్రమే పార్టీవేర్ డ్రెస్సెస్ పై థర్టీ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై

Y con eso,

ఏర్పాటు చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో మోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్ అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దత్తవైద్యశాల మేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్ స్వీట్స్ సందడి ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి అందరి నోరు నుంచేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యత ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు సారికి కావాల్సిన అరిసెలు కజ్జికాయలు గోరిమేటీలు సున్నుండలు బొబ్బట్లు పూతరేకులు చిలకలు చలివిడి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించుడు షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మ ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత అలాగే జల్ కేకులు కూల్ కేకులు రెడ్ వెల్వెట్ చాక్లెట్ బ్లాక్ ఫారెస్ట్ వైట్ ఫారెస్ట్ కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడింది మా అడ్రస్ న్యూ మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ చందన బ్రదర్స్ ప్రక్కన మెయిన్ బజార్ ఏలూరు వన్ మా ఫోన్ నెంబర్ నైన్ ఎయిట్ ఫైవ్ జీరో త్రీ ఫైవ్ ఫోర్